హలో
హలో నమస్తేనా.
నమస్తే.
నేను కాట్రపల్లి నుంచి మాట్లాడుతున్నానా.
ఎక్కడి నుండి?
కాట్రపల్లి ముక్తల పక్క.
చెప్పండి అమ్మా.
రాజు పేరు మీద 4 ఎకరాల 15 గుంటలు పొలం ఉందన్న. 87,000 అప్పు ఉందన్న. లోన్ తీసుకున్నాము.
Crop loan.
14 సంవత్సరాలు, 2014లో తీసుకున్నాము. రెన్యువల్ కూడా చేస్తూనే ఉన్నాము. అసలు అది రుణమాఫీ కూడా కాలేదు. ఇప్పుడు 2 మాటలాయే rythu bandhu కూడా పడతలేదన్న. Revanth Reddy గెలవక ముందు పడలేదు, గెలిచినాక కూడా పడతలేదన్న.
ఏదో ప్రాబ్లం ఉందా ఏమన్నా మరి భూమిది?
ఏం ప్రాబ్లం లేదన్న.
మరి అంతకుముందు ఎందుకు పడలేదు?
అంతకు ముందు ఒకసారి పడలేదు, మొన్న కూడా పడలేదు.
అదే మరి అంతకుముందు ఎందుకు పడలేదమ్మా అంటున్నా.
ఎర్నంపల్లెలో ఉంటుంది మా పొలం. ఇప్పుడు కూడా పడలేదు, మొన్నసారి కూడా పడలేదు, రుణమాఫీ కూడా కాలేదు. మరి ఎందుకు అయితలేదన్నా?
అన్నా అమ్మా
ఎందుకు అయితలేదన్న రుణమాఫీ?
చేస్తారమ్మా, చేస్తారట. ఇప్పుడు అన్ని డబ్బులు జమ చేసి ఒక్కసారి చేస్తాము, బ్యాంకుకి ఇస్తామంటున్నారు కదా.
అదే Revanth Reddy 2 లక్షలు ఉన్న వాళ్ళకి చేస్తున్నాడు. మరి లక్ష కూడా లేదు కదన్నా, 87,000 ఉంది కదన్నా, చెయ్యొచ్చు కదన్నా.
అదే అమ్మా 100 రోజులు టైం అడిగిరమ్మా. ఇప్పుడు ఇంకొక 55 రోజులు ఆగుర్రి, అయిపోతుంది.
నీకు 45 రోజులే అయిందా అన్న అన్న గెలిచి?
గంతే అవుతుంది.
నేను పుట్టింది ముక్తాలన్నా, నన్ను ఇచ్చింది ఉట్కూరన్నా, నేను బతికేది హైదరాబాద్లన్నా.
ఇప్పుడు డిసెంబర్ 3 నాడు అధికారంలోకి అంటే రిజల్ట్ వచ్చింది. 9 నాడు నా ప్రమాణ స్వీకారం చేసారు. ఆ రోజు నుంచి ప్రభుత్వం అన్నట్టమ్మా, డిసెంబర్ 9 నుంచి.
మరి గెలిచినప్పటి నుంచి వేస్తున్నాడు కదన్నా అన్న, ఏమైందన్నా?
అన్నాడమ్మా, కానీ డబ్బులు లేవు, నెల ఒక 100 రోజులు టైం ఇవ్వండి అని అడిగిండు కదా. 100 రోజులు టైం ఇవ్వండి, పోయేదేముంది.
మరి మన తెలంగాణలో డబ్బులు లేవని తెలిసి కూడా మందికి డప్పు సాటింపించాడు ఎందుకన్నా? గెలవక ముందు అన్న Revanth Reddy అన్న ఎన్నెన్నో మాటలు చెప్పిండు కదన్నా.
అవునవును చెప్పిండమ్మా.
మరి ఏమైనాయి అన్న మాటలన్నీ?
అదే అమ్మా, లేవు డబ్బులు లేవంట, దాంట్లో ఒక 100 రోజులు టైం ఇవ్వండి అంటుండు కదా.
100 రోజులైతే అన్నీ అయిపోతాయన్న.
అది అయితే అంటుండు కదా, మరి వినలేదా మీరు? చెప్పారు కదా, మీరు చూస్తారేమో కదా న్యూస్.
మన అన్న లంక బిందెలు ఉన్నాయని పోయిండు కదన్నా. మరి మట్టి కుండలు ఉన్నాయి అన్నాడు, కనీసం మట్టి కుండలను చూపించాలి కదన్నా.
ఈ మట్టి కుండలు చూపిస్తే ఏంది, చూపించకపోతే ఏందన్నా?
కాదు, రేవంత్ అన్న ఏమన్నాడు? లంక బిందెలు ఉన్నాయని పోయిండు.
లంక బిందెలు ఉన్నాయి అనుకుంటే ఇవన్నీ ఖాళీ బిందెలు ఉన్నాయి అంటుండు కదా.
అన్నా
అదే లంక బిందెలు ఉన్నాయి అనుకుంటే ఖాళీ బిందెలు ఉన్నాయి, కొంత టైం ఇవ్వండి 100 రోజులు అంటుండు కదా.
100 రోజులు టైం ఇస్తే అన్నీ అయిపోతాయా అన్న? 6 హామీలు అయిపోతాయా?
చేస్తా అంటుండు కదమ్మా.
6 హామీలు గ్యారెంటీ చేస్తాడా?
అవును, ఆ స్కీమ్ పేరే ఆ 6 గ్యారంటీస్, 6 గ్యారంటీలు అని పెట్టారు కదా. గ్యారంటీగా చేయకపోతే మీరు ఊరుకోరు కదా.
ఒకటి తెలుసా అన్న, మన మహబూబ్నగర్ వాళ్ళు మాట ఇస్తే మెడ మీద ఇప్పము, ప్రాణమైన ఇస్తాం కానీ మాటలు అయితే తప్పము. రేవంత్ అన్న అటువంటి మాటలు హామీచ్చిండు.
అవును.
ఇవాళ ప్రభుత్వంలో ఆయన ముఖ్యమంత్రి అంటే మన మనిషి కానీ, మన మనిషి మన దేశంలో పుట్టినోడు, మహబూబ్నగర్లో పుట్టినోడు అని మనం గెలిపించుకున్నాం.
అవును.
గెలిపించుకున్నప్పుడు kcrని తిట్టొద్దు, మన పరిపాలన పాలించి చెప్పాల, మాట్లాడాలన్నా.
మనం మంచిగా చేసినాక మన పనే చెప్తుంది అంటారు.
అదే కదా, ఇప్పుడు నువ్వు పెద్ద హై లెవెల్లో ఉన్నావు, ముఖ్యమంత్రివి,
అవును.
ముఖ్యమంత్రే కదా.
అవునమ్మే అమ్మ, అవును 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 ముఖ్యమంత్రి.
ఆ మాటలు ఇప్పుడు kcr మొన్నటిదాకా ఎవరి దగ్గర పోయి అడుకోలేడు, ఎవరి దగ్గర పోయి అడుకోలేడు. బాజప్పు మన తెలంగాణలో అమ్మ ఫోన్ వస్తుంది, మన తెలంగాణలో ఏముండే, ఎడారి అయినుండే. ఆంధ్రాలో వచ్చి మన దేశాన్ని ఎడారిని చేసిర్రు. మనము ఇట్లా చేయి పెట్టి ఇట్లా ఉసుక తీస్తే నీళ్ళు వస్తే ముఖానికి బట్ట వేసుకొని నీళ్ళు తాగినాం. అటువంటిది పోయి ఇలా 5100 ఫీట్లు లోపలికి బోర్లు దించిన కానీ నీళ్లు రాని స్థితిలో ఉండే. అయితే ఇప్పుడు నీళ్లు తెచ్చిండు, కరెంటు తెచ్చిండు, కొన్ని మంచి పనులు అయితే చేసిండు కదా,
కొన్ని మంచి పనులు అయినాయి అమ్మ, కొన్ని మంచి పనులు కావాలి.
కొన్ని మంచి పనులు అయితే చేసిండు కదా. కానీ అతన్ని మించి చేసి మాట్లాడాలి తప్ప నేను 100 ఫీట్లు తోగుతా అని బొందా పెడతా అవి అటువంటి మాటలు మాట్లాడద్దు కదా. అయిపోయింది, అయిపోయింది.
అవును అవునమ్మా, పని చేసినాక చెప్పాలి. మాటలు కోటలు దాటుతున్నాయి, చేతులు గడప దాటట్లేదు.
అది అది అన్న, నేను అన్నదాంట్లో ఏమన్నా తప్పు ఉందా అన్న?
ఏం తప్పు లేదమ్మా. ఆయన డబ్బులు ఇచ్చి ముచ్చ ఇప్పుడు rythu bandhu ఇచ్చి, రైతు రుణమాఫీ చేసి, వృద్ధులకు పెన్షన్లు ఇచ్చి, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చి ఎన్ని మాటలు చెప్పినా నమ్ముతారు.
ఇప్పుడు ఆయన మీటింగ్లో ఏం చెప్పిండు? ఏళ్ళు ఎన్ని ఉన్నాయి? kcr ఏమి ఇస్తుండో నీకు పింఛని? ఏళ్ళు ఎన్ని ఉన్నాయి? 2 ఉన్నాయి. ఇప్పుడు నేను 4 ఏళ్ళు చూపిస్తున్నా, ఇది ఎన్ని వేలు? 4,000 అన్నాడు. ఆయన ఇచ్చింది ఎంత అన్నా? 2,000 ఇచ్చిండు.
పెన్షన్ వచ్చిందా?
2,000 పింఛన్, నా పాత పింఛన్ నాకు ఇప్పుడు 8 సంవత్సరాల నుంచి రన్నింగ్ ఉందన్న, గదేనా 2,000 ఇచ్చిండు. 4,000 ఏమైంది అన్న? గెలిచిన తెల్లారి నుంచి 4,000 ఇస్తున్నాడు, మరి ఇప్పుడు ఏమైందన్న? గెలిచిన తెల్లారి నుంచే వృద్ధులకు 6,000 అన్నాడు, మహిళలకు 4,000 అన్నాడు. ఏమైంది? నేను కూడా మహిళా అధ్యక్షురాలన్నా, మండల ప్రెసిడెంట్. నేను పుట్టింది మొక్తల్, నన్ను ఇచ్చింది ముత్తుకూరు. నేను హైదరాబాద్లో ఉంటా.
హైదరాబాద్లో ఎక్కడమ్మా?
నాకు హైదరాబాద్లో గండు మైసమ్మ ఈ పోచంపల్లిలో ఉంటా. నా ఇంటి నెంబర్ కూడా చెప్తా, 5-184.
ఇక అవన్నీ వద్దులే అమ్మా.
నాకు 4 ఆడబిడ్డలు,
నలుగురు?
నలుగురు.
ఓ అమ్మా, పెళ్ళిళ్ళు అయినాయా?
ఇంకొక ఆమె డిగ్రీ చదువుకుంది, ఆమెకు ఉద్యోగం లేదు. ఇప్పుడు పెళ్లి చేస్తామంటే చేతుల రూపాయి లేదు. నేను రోడ్డు మీద ఉన్నా, నాకు ఉండాలంటే ఇల్లు లేదు. బెడ్రూమ్లో ఆల్రెడీ మాకు వచ్చి అయినా కూడా మరి అవైనా పంచాలి కదా. డబుల్ బెడ్రూమ్లు మాకు వచ్చినాయి ఆల్రెడీ పోచంపల్లిలో, మరి అవైనా పంచాలి కదా.
పంచాలమ్మా మరి పంచాలమ్మా, మీరు అడిగే దాంట్లో తప్పు లేదు, పంచాల్సిందే. మరి మంచి గట్టిర్రా అంట, తప్పుడా తప్పుడా ఉన్నాయా?
నేను ఏడికి రమ్మంటే ఆడికి వస్తానా నేను?
ఇండ్లు మంచిగా ఉన్నాయా? ఇండ్లు మంచిగా ఉన్నాయా అంటున్నా. ఇండ్లు మంచిగా ఉన్నాయా కట్టినవి?
అవి ఇండ్లు మంచిగా ఉండని ఉండకపోను, పంచనైతే పంచలే కదన్నా.
మంచిగా కూలిపోయేటట్టు ఉంటే మరి మళ్ళా అన్నా కట్టియాలంటున్నా అట్లా.
పడి చచ్చిపోతే పీడ పోతుంది, కాకపోతే ఇయ్యు ఫస్ట్ ఇచ్చినాక లెక్క.
అవును.
ఇప్పుడు ఏమైంది, ఒకరొకరు 8,000 9,000 కిరాయిలు కట్టలేకపోతురన్న. భార్య భర్తలు కష్టపడితే ఒకరి పిల్లలు చదువుకులకు పోతున్నాయి, ఒకరి కిరాయిలకు పోతాయి. వాళ్ళు పూటకి ఏం తినాలన్నా?
మరి ఆ ఓడిపోయినోడు ముందే ఇచ్చిపోతే అయిపోవు కదా మరి. మరి ఆ ఓడిపోయినోడేమో లేట్ చేసిండు 10 ఏళ్ళు మరి.
అదే ఓడిపోయినోడు ఇయ్యలేడు అన్న అనుకున్నాము, మరి గెలిచినాడు ఇయ్యలే కదా.
కాదమ్మా, అనుకున్నాడు కాదమ్మా, ఇచ్చిపోతే అయిపోవు కదా. 10 ఏళ్ళ నుంచి అట్లనే ఉంచే బదులు ఇచ్చేసి మీకు తాళం చేయిస్తే ఇప్పుడు ఎప్పుడు అయిపోవు కదా.
అక్కడ కొన్ని అక్కడ కొన్ని ఇచ్చింది కదా, ఇచ్చే సమయంలోనే ఆపేసింది కదా కేంద్రము.
కేంద్రం ఎందుకు ఆపుతుందమ్మా?
అప్పుడే ఎలక్షన్లు వచ్చినాయి కదన్నా. మరి
ఎలక్షన్ అంటే ఇలా తెలియదా? ఎలక్షన్లు ఉంటాయని ఇప్పుడు ఉండేదే ఉంటుంది 5 ఏళ్ళకి ఒకసారి.
సరే, ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లు ఒకటే ఇయ్యలేదని అన్నాము. మన దేశానికి ఏం తక్కువ చేసిండన్న kcr? మన దేశంలో పంటలు పండనే అన్న మొన్నటిదాకా.
అవునమ్మా, ఇప్పుడు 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 ఏం చేయమంటావు? ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పు?
ఏం చేయాలి? రైతు బంధులు వేయాలి. ఇచ్చిన 6 హామీలు ఏమైనాయి అన్న?
అవునమ్మా, ఇప్పుడు నువ్వు అడిగినావు కదా, ఇప్పటిదాకా అడిగినావు. నేను ఇప్పుడు ఒక మీడియా, మనం ఒక ఉద్యమకారులము. ఇప్పుడు నేను చేసేది ఏం చేస్తానో అది చేస్తాను. ఇప్పుడు సంతకం పెట్టేదైతే నేను కాదు కదా.
సంతకం పెట్టండి. తీన్మార్ మల్లన్న ఏమేమో చెప్పుకుండే, ఎక్కడ పోయిండన్న ఇప్పుడు? ఏమైండన్న అన్న?
ఉన్నాడు ఆడ బోడుప్పల్లో ఉన్నాడు కదా, క్యూన్యూస్లో.
మరి ఇలా బయటికి రాడెందుకో?
బోడుప్పల్లో ఉంటాడు, బోడుప్పల్ల.
ఇలా బయటికి రాడెందుకో? బయటికి రాడెందుకో? బయటికి వస్తలేడెందుకో?
ఆయనకే ఫోన్ చేయమ్మా ఒకసారి, ఆయనకే ఫోన్ చేసి.
అందరికీ చేస్తా, ఫోన్లు చేస్తా. నేను ఇప్పుడు revanth reddy అని ఏం చేసిండో తెలుసా? కంచెలు వీకిండు, ఇనుప కంచెలు వీకిండు.
అవును.
ఎందుకు వీకేసిండు? అందరూ బుల్లెట్లు తీసుకొని ఆయన చుట్టూ ఓనికే వీకేస్తుండు. అందరూ బుల్లెట్లు తీసుకొని ఆయన చుట్టూ నిలబడేటందుకు పీకేస్తుండు.
<laughs> ఇవన్నీ ఎందుకులే అమ్మ మాటలు. కానీ
ఎందుకు మాటలు కాదన్నా, ఒకరొక్కరు ఒక్కొక్క దిక్కు ఏడుస్తుంటే ఇలా మన దేశం ఏమైపోతుందన్నా? మొన్నటిదాకా kcr నా బిడ్డలు, నా చెల్లెళ్ళు, నా అక్కలు చెల్లెళ్ళు అని ఆయన ఏదో రూపాయి ఇచ్చే కాడ ఆటనిచ్చో చారనిచ్చో నోరు మూపిచ్చి ఎట్లనో ఒకట్లా బతికినాం. ఈరోజు అది లేక ఇది లేక వృద్ధులు, ముసలోళ్ళు, రన్నముండలు, రైతులు, కిషన్ జై కిషన్లు అందరు రోడ్డు మీదకి వచ్చిరన్నా.
పెన్షన్ వచ్చిందని మీరే అంటారు కదమ్మా, 2000
అది kcr ఇచ్చిన 2000 ఇచ్చిండు, కానీ మరి 4000 ఏమైందన్న పెన్షన్లు?
ఇస్తారమ్మా, కొంచెం టైం అడుగుతున్నారు. మరీ మీరు రోడ్ల మీదకి వచ్చిరంట 2000 అంటే ఇప్పుడు మరి వచ్చినాయి కదా కొన్ని. ఇప్పుడు నెక్స్ట్ 100 రోజుల తర్వాత అన్ని ఇస్తామంటారు కదా.
మరి రుణమాఫీ ఏమైందన్నా? raythu bandhu ఏమైందన్నా?
మరి kcr చేసిండమ్మా రుణమాఫీ చేసిండా?
గెలిచిన తెల్లారే గెలిచిన, అవును చేసిండు, కొందరికి చేసిండు కదా, ఇంకా చేస్తూనే ఉండే కదా, అంతట్లోనే ఎలక్షన్లు వచ్చినాయి కదా.
మరి ఇంకా ఇంకా ఎలక్షన్లు వచ్చేటి తెలియదా? ముందే చేసుకోడా? 10 ఏళ్ళ నుంచి ఉన్నాడు కదా.
10 ఏళ్ళ నుంచి అప్పుడు 50 ఏళ్ళు ఉన్న వాళ్ళకి చేసిండు కదా.
ఏం చేసిండు ఆయన? ఏం చేయలేదు. అంత వడ్డీలకు వడ్డీలు కట్టుడికి అయిపోయింది అంత రైతులకు. కానీ వడ్డీలకు వడ్డీలు, వడ్డీలకు వడ్డీలు, వడ్డీలకు వడ్డీలు కట్టిండు. ఒక్కసారి చేసిండా ఏమన్నా?
మరి వడ్డీలు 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 కట్టినోడైతే ఈరోజు kcr రైతు బంధులు ఒక్క రోజున ఆగిందా అన్న 6 నెలలకు ఒకసారి?
ఎంతమంది చేసిండు? ఆగింది ఆగింది, మస్తు సార్లు లేట్ అయిందమ్మా, ఎందుకు కాలేదు, చాలా సార్లు లేట్ అయింది.
సరే, ఒక వారమో 15 రోజుల నెల వెనక ముందు అయితే వేసిండు కదా.
ఒక్కటి నాడు ఏ డేట్ నాడు వేసిండు చెప్పు? మరి వీళ్ళు కూడా వేస్తారు, వేయకపోతే అడుగుదాం కదా అందరం.
ఏడ మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలి? ఎవరికి రోజు నేను వార్తలు చూస్తుంటే రోజు అందరికీ ఫోన్ చేసిన వాళ్ళందరికీ నువ్వు ఇదే సమాధానం చెప్తున్నావు. కానీ నీ దబదబ వేసి చూడు ఒకసారి, అందరి నోర్లు
వెయ్యాలని అంటున్నామమ్మా, వెయ్యాలని అంటున్నాం రైతుల తరఫున. మన
చూడన్నా. Revanth Reddy ఎప్పుడైతే ఆవేశం తగ్గించుకొని, ఎందుకంటే ఆయన వయసుకు చిన్నోడైనా కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి అయినా,
వయసుకి ఎందుకు చిన్నోడు, పెద్దోడే కదా, వాళ్ళ బిడ్డకు పెళ్ళైంది, మన్మడు ఏమో పుట్టిండు.
చెప్తున్నా, kcr అంత పెద్దోడు కాడు.
kcr అయిపోయింది ఇక, అయిపోయినోడితో ఎందుకు ఇక, ఆయన అయింది అయిపోయింది ఆయనకు.
కానీ ఆవేశము తగ్గించుకొని ఆలోచించి మాట్లాడి మన పిల్లలకు ఇప్పుడు ఎందుకు మన తెలంగాణ మన బిడ్డలమే కదా, ఇప్పుడు ఆయన బిడ్డలమే కదా, కొడుకులు బిడ్డలము అక్కలం చెల్లెలము మనమంతా ఒక్కొక్క ఫ్యామిలీలకి వెళ్ళి పుట్టినట్టే. ఇప్పుడు వాళ్ళకు 6 హామీలు గ్యారెంటీ ఏమి ఇచ్చిండో ఫస్ట్ అవి చేయమని చెప్పు.
అవును చెప్తామమ్మా, చెప్తాము చెప్తాము చెప్తాము, ఓకేనా?
తిట్టుడు మానేయమను, తిట్టుడు
నేను చెప్తే వింటాడా?
మానేసి పరిపాలన నడిపించి ముందుకు అడిగేయమని చెప్పు.
నేను చెప్తే వింటాడమ్మా? నేను చెప్తే వింటాడా?
ఆవేశం పడితే పని కాదన్నా, పని చేసి
నేను చెప్తే నేను చెప్తే వింటాడా అమ్మా?
నీకు చెప్తే వింటాడు,
నేను చెప్తే వింటాడా?
నువ్వు చెప్తే వింటాడు,
ఎట్లా చెప్తున్నావు నేను చెప్తే వింటాడా?
నీకు చెప్తే ఎందుకు వినడా? అవయ్యా ప్రజలందరూ నాకు ఫోన్ చేసి నా దమకు తింటారు. మరి ఏందన్న ఇది? ఫస్ట్ ఈ రైతు బంధువు, రుణమాఫీ, పింఛన్లు, మరి గ్యాసులు అవన్నీ హామీలు చేసినాయని
అదే అమ్మా, ఇప్పుడు దగ్గర దగ్గర 50 రోజులు అవుతుంది, ఇంకొక 50 రోజులు 55 రోజులు ఆగొచ్చు కదమ్మా.
7 అన్న 6వ తారీఖు నాడు 3వ తారీఖు నాడు ప్రమాణస్వీకారం చేస్తే 7వ తారీఖు నాడు అన్నీ చేసేస్తా అన్నాడు. అవి ఎందుకన్నా మాటలు?
అన్నాడు కానీ 9 నాడు ప్రమాణ స్వీకారం అయిందా?
గెలిచిన తెల్ల నుంచి అన్నీ అయితే అన్నాడు కదా.
9 నాడా 7 నాడా ప్రమాణ స్వీకారం అయింది? ప్రమాణ స్వీకారం 7వ తారీఖు 9వ తారీఖు చేసిండు కదా.
అదే మరి 9 తారీఖు నాడు ప్రమాణ 7 తారీఖు నాడు లెక్కింపు అయినాయి, 3 తారీఖు నాడు లెక్కింపు అయినాయి, 7 తారీఖు అన్నారు, 9 తారీఖు నాడు ఆయన వార్త మంచి రోజులు లేవని చేసిండు.
అవును.
సరే అన్ని మంచిగానే ఉన్నాయి. మరి ఆయన పోయి ఢిల్లీలో కూర్చుంటే ఎవరిని అడుకునేది ఇక్కడ హైదరాబాద్లో? ఇప్పుడు మనం
సరే అమ్మా, ఇగో 40 ఇప్పుడు ఇది 20 42 3 రోజులు అయింది, 42 రోజులు ఏమైంది. ఇంకొక 57 రోజులు కొంచెం అంటే అట్లా అని చెప్పి అడగొద్దు అట్లే అడుగుదాం, అడిగేది అడుగుదాం. కానీ ఇక 100 రోజులల్లో ఇవి కాకపోతే మాత్రం ఇంకా పెద్ద మొత్తంలో ఉద్యమం చేద్దాం. నేను మీ సైడ్ ఉంటా, నేను ఉంటా అమ్మా. నాకు కొంచెం వేరే కాల్స్ వస్తున్నాయి, ఉంటా అమ్మా. వేరే కాల్స్
ఉద్యమం స్టార్ట్ అవుతుందన్న. ఉద్యమము ఆయన సపోర్ట్ ఒకటి సీతక్క, ఆయన మహిళా అధ్యక్షురాలు కదా, సోదరమణి అట్లా మాట్లాడుతుందా? ఒక సపోర్ట్ ఇస్తుంది ఆమె ఒకటి. ఆమె ఏం మాట్లాడుతుందో ఆమెకే అర్థమవుతలేదు.
ఏమన్నదమ్మా సీతక్క?
సీతక్క ఏం మాట మాట్లాడుతుందో ఆమెకే అర్థమవుతలేదు.
ఏమంటుంది? ఏమన్నది?
ఆమెకేం తక్కువైంది? ఆమెకు అన్ని ఇప్పుడు పోడు భూములు పట్టాలు అన్ని ఇయ్యంగా కూడా, పోడు భూములు పట్టాలు అన్ని ఇయ్యంగా కూడా ఇప్పుడు అందరూ నోట్ల మట్టి కొట్టి కూర్చోరు ఇద్దరు కలిసి.
ఏంటికి మట్టి కొడతారమ్మా? ఒక్క ఓపిక పట్టు. ఆయనకు 10 ఏళ్ళ అవకాశం ఇచ్చారు, నాకు 100 రోజులు జాగ ఇస్తే ఏమైందమ్మా? ఆయనకు దాదాపు ఒక 4000 రోజుల పైన kcr మరి కుర్చీలో కూర్చునే పెట్టారు కదా, ఆయనకు ఒక 100 రోజులు టైం ఇయ్యి, రేపు పోయేదేముందమ్మా? ఇప్పుడు అలా 44 రోజులు అయిపోయింది, ఇంకొక 55 రోజులు, ఒక్క 55 56 రోజులు ఇస్తే అయిపోతుంది కదా అంటున్నా.
ఇప్పుడు 55 రోజులలో వేయకపోతే
ఇక అందరం రోడ్ల మీద ఖర్చులే ఉంటుంది. ఆ కొడంగల్లో అలా ఇంటికాడ ఫ్రీ బస్ ఉంది కదా, ఫ్రీ బస్సులో పోవాలి.
55 రోజులలో వేయకపోతే
ఫ్రీ బస్ ఉంది కదా, మహిళలందరూ కలిపి
ఏం చేయ? ఫ్రీ బస్ జుట్లు పట్టుకొని కొట్టుకోనికేనా బస్సులకి?
విననైనావమ్మ మొత్తం.
ఎవరు పెట్టమన్నారన్న ఫ్రీ బస్సు? ఎవరు అడిగిరన్న ఫ్రీ బస్సుని?
ఆ ఫ్రీ బస్సులోనే, ఆ ఫ్రీ
ఎవరు అడిగిరన్న ఫ్రీ బస్సుని? ఏ లేడీస్ వచ్చి అడిగిందన్న? ఇలా మనం అదేన్నా, ఇవాళ మనకి ఎంత నష్టం వచ్చింది తెలుసా?
బస్సులోనే
ఇవాళ మనకి ఎంత తెలంగాణకి ఎంత నష్టం వస్తే కొన్ని కోట్లు నష్టం వచ్చింది.
అమ్మా ఇక నేను ఒక మాట,
kcr చేసిన అప్పు ఎక్కడుందో కానీ యువత revanth reddy చేసే అప్పు చాలా
సరే అమ్మా, నాకు వేరే కాల్స్ వస్తున్నాయి, మళ్ళీ మాట్లాడతాం.
ఇట్లా చాలా వస్తాయన్నా నీకు.
మళ్ళీ మాట్లాడతామ్మా. ఒక్కొక్కళ్ళతో 15 నిమిషాలు మాట్లాడాలంటే ఈడ వందల కాల్స్ వస్తున్నాయి, మళ్ళీ వాళ్ళతో మాట్లాడకపోతే
వందల కాల్స్ కాదు, నీవు క్షణం క్షణం కూడా భార్య బిడ్డలు, భార్య బిడ్డలు కూడా గుర్తు రాకుండా వస్తా నీకు పోర్లు.
ఎందుకమ్మా? నాకేం నా మీద ఎందుకు అంత కోపం?
వాళ్ళకందరు నీ మీద అంత కోపము ఎందుకు కోపం అంటే ఏపి raythu bandhu రుణమాఫీ అన్ని చేపి వృద్ధులకు పింఛన్లు వెయ్యు.
నేనేమన్నా కాంగ్రెస్ పార్టీ అమ్మ, నా మీద ఎందుకు అంత కోపం అంటున్నా?
ఏ పార్టీ వన్నా నువ్వు?
నేను కాంగ్రెస్ పార్టీ కాదమ్మా, నేను మీడియాను. మీడియా మాకు తెలంగాణ ఉద్యమకారులం మేము.
నువ్వేడుంటావు?
నేను ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర ఉంటా, ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర ఉంటా అమ్మా. నేను కాంగ్రెస్ కార్యకర్తను కాదు, కాంగ్రెస్ పార్టీ నాయకుడిని కాదు.
సరే ఫలాన్ ఇట్లా బి నరసమ్మ మొక్కల పుట్టిందంట, ఉట్కూరికి ఇచ్చిరంట, ఇట్లా రుణమాఫీ రైతు బంధు అయితలేదంట, ఆమె మహిళా అధ్యక్షురాలు.
కాదు, నా నంబర్ ఎవరు ఇచ్చిరమ్మా నీకు? నా నంబర్ ఎవరు ఇచ్చిర్రు?
నేను ఎక్కడున్నా తీసుకున్నా, నేను మహిళా అధ్యక్షురాలు.
కావచ్చు కానీ ఇప్పుడు నేనేమన్నా మంత్రినా ముఖ్యమంత్రినా ఏ కార్యకర్తను కూడా కాదు అలా పార్టీలో.
మీడియాని కదా ప్రచారం చేయి, నేను చెప్పిన మాటలన్నీ ఏయ్ ఏయ్, నేను చెప్పిన మాటలన్నీ టీవీలలో వేయి, గూగుల్లో వేయి, ఫోన్లలో వేయి.
నేను చేస్తా అంటున్నా కదా, చేస్తా. సరే అమ్మా, సరే సరే సరే.
ఇదేనా చేసేది ఆయన? Revanth Reddy చేసేది ఇదేనా?
వాళ్ళు తప్పు చేస్తే నన్ను అంటారేందమ్మా? సరే నేను ఓకే.
ఏడుస్తుర్రు అన్న, పబ్లిక్ రోడ్ల మీద ఏడుస్తుర్రు.
అవునమ్మా, ఇప్పుడు నేనేం చేయాలా చెప్పు.
నువ్వు ఎప్పుడు ఏ టైం చేస్తావు చెప్పు. నా పేరు
నన్ను అడుగుతుంది నేను సంతకం అమ్మా, నేను సంతకం పెట్టేటోన్నా? నేనేమైనా సంతకం పెట్టేటోన్నా? కాంగ్రెస్ వాళ్ళకి చేయొచ్చు కదా.
కాంగ్రెస్ వాళ్ళ, కాంగ్రెస్ వాళ్ళ నంబర్ నాకు. మరి నీ నంబర్ ఎందుకు ఇస్తున్నారు టీవీలో?
ఎవరు ఇచ్చిర్రమ్మా?
అరే మీడియాలో వస్తూనే ఉన్నాయన్న.
వాళ్ళు తెలియక ఇచ్చిర్రు కానీ కాంగ్రెస్ మీ ఎమ్మెల్యే ఎవరు చెప్పండి?
తెలియక ఎట్లా ఇస్తారన్నా? నీ మీడియాని నీ నంబర్ ఎట్లా ఇస్తారు? నీ నంబర్ ఇవ్వమంటేనే ఇస్తారు. నీవు వద్దంటే ఎందుకు ఇస్తారన్నా?
ఇచ్చినోడెవడమ్మా? మీకు ఎవడిచ్చిండు ఫాల్తుగాడు?
సరే నా నంబర్ ఇయ్యు, నేను మాట్లాడతా అందరితో.
నేను ఇచ్చుడు ఎందుకన్నా? నేను ఎందుకు ఇస్తా? నాకేం అవసరం అమ్మా? నేనే ఎవరి నంబర్ నేను ఎందుకు ఇస్తా? తెలుసుకో, పక్కకి ఎవరు నన్ను అడుగు తీస్తారు కదా.
పక్కకి ఎవరిని అడగాలన్నా?
ఎవరు నన్ను అడిగి తీసుకో అమ్మా. నేను నాకేం పని లేదా?
మీడియానికి ప్రజల గురించి అందరి గురించి ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరు నంబర్లు మీ దగ్గర ఉంటాయన్న.
ఇప్పుడు పక్కకు అడిగినా ఇస్తా.
అందరి గురించి నీకు తెలుసా అన్న?
నువ్వు మహిళా అధ్యక్షురాలు కదమ్మా, మహిళా అధ్యక్షురాలు కదా.
అందుగురించి నా నంబర్ ఇయ్యన్నా.
మీరు తెలుసుకోండి అమ్మా, మీకు మస్తు మంది ఇస్తారు అంటున్నా. నా నంబర్ ఇచ్చిన నన్ను అడుగు ఇస్తారు.
ఎవరు?
నా నంబర్ ఎవరు ఇచ్చారో వాళ్ళని అడుగు ఇస్తారమ్మా. ఇక నాకు 20 నిమిషాల నుంచి మీరే మాట్లాడితే ఇక వేరే వాళ్ళు మళ్ళీ నా ఫోన్ లేపుతలేవు, నా ఫోన్ లేపని నాకు మెసేజ్లు పెడుతున్నారు. వాళ్ళతో కూడా మాట్లాడాలి కదా.
అందుగురించే ఫస్ట్ చెప్పు మంచిగా Revanth Reddy కి చెప్పు. ఏమని చెప్తావు? రుణమాఫీ ఏమను, రైతు బంధు ఏమను, వృద్ధులకు 4-6 వేలు పింఛనేమను.
చెప్పిన అమ్మా ఈ విషయం చెప్పిరు కదా, ఒకటే విషయం అమ్మ, ఒక్కటే విషయము, ఒకటే విషయం 4-5 సార్లు చెప్తే ఎట్లా అమ్మా? సరే నువ్వు అన్నీ చెప్పినా అర్థమైంది నాకు, నేను చెప్తా అంటున్నా.
లేకపోతే పెద్ద ఉద్యమమే అవుతుంది ఇక.
చెయ్యాలని నేనే చేయమంటున్నా కదా.
Revanth Reddy ని గద్దె దించేస్తాం మేము.
మళ్ళీ Revanth Reddy ని దించి ఎవరిని తీసుకొస్తావు? Revanth Reddy ని గద్దె దించి ఎవరిని తీసుకొస్తారు?
మా అన్నని kcrని తెచ్చుకుంటా,
kcrని తెచ్చుకుంటారా?
kcrని మా అన్న కడుపులో పుట్టిన kcrని తీసుకొస్తా.
ఎప్పుడు?
ఆయన కాలు ఇరిగిపోయి ఆయన బాధలు ఆయన ఉన్నాడు, కాలు ఇరిగిపోయి నడత్తలేదు చేయత్తలేదు, ఆయన
అదొక తెలుసా? ఇరిగిపోయినా సరే రెండు కాళ్ళు పోయినా సరే కుర్చీలో కూర్చోబెడతాం ఆయనని.
కుర్చీలో కూర్చుంటాడు. ఆ ఫామ్ హౌస్లో కుర్చీ లేవా?
అరే నీళ్ళు నీళ్ళు ఇంటింటికి నల్లలు ఇచ్చిండన్నా, నీళ్ళు పోసి దామ్ తీర్చిండన్నా, అదొకటి తెలుసా?
మరి వెళ్ళండి అమ్మా, ఫామ్ హౌస్లో పడ్డ తర్వాత కనీసం చూసి వచ్చిర్రా మీరు?
కన్ను కొట్టిన రెప్ప, కన్ను కొట్టిన రెప్ప కొట్టినంతసేపు కూడా కరెంటు పోలేదన్నా. ఇలా కరెంటు పోతూనే ఉందన్నా.
అవునమ్మా, కనీసం మరి kcr కాలు ఇరిగిపోయి చూసిరానికి పోయిర్రా మీరు?
చూసేచ్చినాం, అటకాయించేచ్చినాం.
మీరు పోయిర్రా అంటే నాకు డౌటే.
నీకు డౌటా? ఫోటో పంపించాలా?
ఇప్పుడు ఫోటో పంపియమ్మా, మీరు చూసి వచ్చింది. kcr మీరు మాట్లాడిర్రా?
అవును మాట్లాడినా, మా కవితక్క దగ్గర మాట్లాడినా, మా kcr అన్న దగ్గర మాట్లాడినా.
పంపించండి అది వీడియోనా ఫోటోనా?
ఒకటి తెలుసా నీకు? అంటే చిన్న అంచనా వేసుకుంటున్నావు నన్ను నువ్వు.
చిన్న అంచనా కాదమ్మా, పోయిర్రా లేదా అని అడుగుతున్నా. చిన్న అంచనా పెద్ద అంచనా కాదు, పోయిర్రా కలిసిర్రా అని.
సత్యం కంపెనీ ఎక్కడ ఉంటుంది తెలుసా నీకు? సత్యం కంపెనీ ఎక్కడ ఉంటుంది తెలుసా?
సత్యం కంపెనీ ఇప్పుడు అదెందుకమ్మా?
టెక్ మహీందర్లో kcr అన్న వచ్చిందా లేదా తెలుసుకో.
మీరు kcr ని కలిసిరా కాలు ఇరిగిన తర్వాత అంటే మీరు నాకు ఏదేదో క్వశ్చన్ అడగబట్టే.
క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నా తెలుసా? మంట, పెయి మంట.
ఎందుకమ్మా మంట?
ఎందుకమ్మా మంట? పని చేయని వ్యక్తి ఎందుకన్నా కుర్చీలో? పరిపాలన ఏలుడు ఎందుకన్నా? తప్పుడాకులు నోరు మూసుకొని ఇంటికి వచ్చేయమని అన్న Revanth Reddy ని.
ఓపిక పట్టాలమ్మా, ఓపిక పట్టాల. మొన్ననే అయిపోయింది.
ఎంతమందిని మొత్తం మన తెలంగాణ ఎంతవరకు ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా ఏడుస్తుందన్న, తాపిచ్చి మంట వస్తుందన్న.
ఏంది ఇది అందరు నా ముందు 20 మంది ఉన్నారు, ఒక్కళ్ళు ఎడతలేరు మంచిగా. ఆ పిల్లలు స్కూల్కి పోతుర్రు, ఆ పంతులు గుడికి పోతున్నాడు, ఆయన జాబుకు పోతున్నాడు, ఆయన చాయ్ తాగుతుండు.
నీకు వస్తున్నాయి నెల నెల జీతాలు, నీకు వస్తున్నాయి, బాగా కుర్చీలు కుర్చీలు. నీకెందుకు, నువ్వెందుకు ఏడుస్తావు అన్నా?
kcr ఓడిపోయినందుకు బాధపడుతురామా?
నువ్వెందుకు ఏడుస్తున్నావు అన్నా?
అయ్యో ఇక్కడ కాదు, ఇక్కడ చాయ్, నేను చాయ్ తాగుతున్నా ఇక్కడ, మరి చాయ్ అమ్ముతున్నా తల్లిని అడుగుదాం, ఆమె బాధ ఉందా అంటే నాకేం బాధ లేదు అంటుంది.
కోట్లు కోట్లు అదే అన్నా, 13,000 కోట్ల మంది ఏడుస్తున్నారు ఇక్కడ.
13,000 కోట్లు ఏడున్నారమ్మా, ప్రపంచ జనాభానే లేదు 13,000 కోట్లు.
ఏడ ఉన్నారు? వందలా 1300 ఉన్నారా తెలంగాణలో?
ఇక నేనేం మాట్లాడానమ్మా నీతో. ఇక నువ్వు ఇక ఈ 30 నిమిషాలు 23 నిమిషాల నుంచి నాన్ స్టాప్గా మాట్లాడుతున్నా, నేను ఏం చేయాలి చెప్పు. ఇక్కడ మంచిగా ఛాయ్ తాగుతున్నా అన్న, నీకేమైనా బాధ ఉందా? kcr ఓడిపోయినందుకు ఏడుస్తురా?
నువ్వు మంచిగా నువ్వు చా తాగుతావన్నా, నీకు చాదానికి ఇచ్చిండు.
నవ్వుతుంటే అలా kcr ఓడిపోయినందుకు నవ్వుతారు, బాధపడుతురా?
నీకు ఎక్కడ కూర్చున్న జీతం వస్తుంది, నీకు ఎక్కడ కూర్చున్న జీతం వస్తుంది.
ఉండు ఒక్క నిమిషం, నేను అడుగుతా.
కానీ ఒక్కసారి రోడ్డు మీద చూడుకో, ఒక్కసారి రోడ్డు మీద చూడుకో.
నేను నాకు తెలిసిన వాళ్ళు కాదు, ఏం కాదు అన్న. kcr చచ్చిపోయినందుకు ఏడుస్తురా?
పొద్దుగాల లేచి ఎట్లా రోడ్డు మీద వండుకురో,
ఎందుకు పెడతారని వాన బాస్తోడు వాంది, మన బాధ మనం, ఈ ఎవరి ఇష్టం వాడు.
అది
రోడ్డు మీద ఎట్లా వండుకురో, పూట గతి లేక రోడ్డు మీద ఎట్లా వండుకురో ఒకసారి చూడుకో. ఆ చలికి నువ్వు వండుకుంటే తెలుస్తుంది
ఒక్క నిమిషం, ఇక్కడ చాయ్ తాగుతున్నా. నీ పేరేం పేరన్నా?
నా పేరు రామలింగమ్మ.
ఆ బాధ ఏందో.
ఏం పని చేస్తారన్నా?
ఆ బాధ ఏందో నువ్వు రోడ్డు మీద వండుకుంటే.
పాఠశాల.
తెలుస్తుంది.
అవునండి. ఇగో రామలింగం అని ఉన్నాడు ఇక్కడ, బాసనలు అమ్ముతాడట. kcr ఓడిపోయినందుకు ఏడుస్తుండేమో అడుగు ఒకసారి అన్న. రామలింగం అన్న
మనకే ఏం పెట్టిందమ్మా ఇక్కడ?
ఎవరు kcr ఓడిపోయినందుకు ఏడుస్తలేను, పబ్లిక్ ఏడుస్తుర్రు.
ఏడు
ఒకసారి కుక్కుడుపల్లి హౌసింగ్ బోర్డు, కుక్కుడుపల్లి హౌసింగ్ బోర్డు బేలారు అక్కడంతా పోయి చూడు, ఫుట్బాల్ మీద కూడిపోయినా, ఫుట్బాల్ మీద కూడిపోయినా ఎట్లా వండుకుంటుర్రో, ఎట్లా ఏడుస్తున్నారు వాళ్ళు, గూడు గతి లేక ఎట్లా ఏడుస్తున్నారు.
kcr ఓడిపోయినందుకు ఏడుస్తున్నారు అన్నారు కదా, kcr అంటే అన్ని ఇచ్చేటోడు అన్నారు కదా అమ్మా. మీరు kcr అంటే అన్ని ఇచ్చేటోడు, kcr ఓడిపోయినందుకు ఏడుస్తున్నారు. వినలేదు అమ్మాయి. 23 మాట్లాడుతుందన్న ఇప్పుడు మన అమ్మాట ఏడుస్తున్నమాట kcr ఓడిపోయినందుకు.
ప్రజలను వస్తే రోడ్డు మీద వేస్తారు ఏందన్న అందరు కలిసి.
మీరు ఇంత కాదమ్మా ఇక్కడ ఇప్పుడు నాకు వీళ్ళు తెలిసిన వాళ్ళు కాదు, పరిచయం ఉన్న వాళ్ళు కాదు.
నీ అమ్మ నీకు పెడతా, నువ్వు తిన్ను 3 సార్లు తిన్నా అని మాకు పెట్టడానికి పేదోనికి వేయలేము. మరి వాడు ఎవడమ్మా మాకు పెట్టేవాడు?
నీకేమైనా ఇచ్చినా 10 లక్షలట?
ఎవరిని ఇయ్యలేరు.
మేము కష్టపడి తింటాను.
ప్రజల గురించి మాట్లాడుతున్నా.
నీకు భూమి
kcr నాకు ఇచ్చినందుకు మాట్లాడతలే.
మాకు భూములు మాకు ఏమి ఇవ్వలేదమ్మా.
నేను ఎవరిది రూపాయి తినలేను, ఎవరిది రూపాయి తినలేదన్నా.
రైతు బంధు అంటే మరి భూమి లేని బతికేంది అడుగు. ఇప్పుడు మాకు రైతు బంధు ఇచ్చిండు మాకు కావాలంటే మీకు ఇచ్చిండు అన్న రైతు బంధు?
మాకు ఏమి లేదమ్మా.
kcr తినలేదు, Revanth Reddy తినలేదు, ముఖ్యమంత్రి తినలేదు, ఎవరిది తినలేదు.
భూమి లేని ఏమైనా కాపాడండా? మీరట ఏడుస్తురట, కూడా కూడా ఏడుస్తురట kcr ఓడిపోయినందుకు.
ప్రజల గురించి మాట్లాడుతున్నా నేను. మొన్నటిదాకా తీన్మార్ మల్లన్న మాట్లాడింది కదా, మొన్నటిదాకా తీన్మార్ మల్లన్న మాట్లాడింది కదా.
అమ్మ మీరు అన్న కాదన్నా వినాలా కదా, కాదు కాదు వినాలా కదా. ఇప్పుడు మన అందరం ఒకటి ఏడుస్తున్నమాట. ఇగో వినమా, వేరే వాళ్ళు మాట్లాడే వినవా? ఇప్పుడు మీరు అటు ఏడుస్తారా kcr ఓడిపోయినందుకు?
ఎవరు ఏడతలేరు.
ఎవరు ఏడుస్తలేరు, ఎవరు ఏడమని
ఏడుతున్నారు బువ్వ.
పెద్ద తండ్రి లెక్కనట అన్ని తీసుకొచ్చి నిండా పెట్టిండట.
రోజు ఫోన్లలో మాట్లాడుతున్నారు.
మీరంతా ఏడుస్తున్నారట, ఆమె రోడ్ల మీద పడి ఏడుస్తున్నారట చెప్తున్నారు.
ఏడవని ఏడవని మేము ఎందుకు ఏడతాం?
మీరు ఏడుస్తురా?
కష్టం చేసుకొని బతున్నాం.
ఏడ్చేదందుకే కదా మరి Revanth Reddy ని సీట్లో కూర్చోబెట్టిర్రు.
kcr ఓడిపోయినందుకు ఏడుస్తురా?
ఎవడు ఏడుతున్నాడని ఎవరేమి ఏడుతున్నారు అమ్మా?
బాధ ఉందా నీకు? బాధ
అన్న ఫస్ట్ రుణమాఫీ చేయకన్నా, రుణమాఫీ చేసి రైతు బంధు వేయి.
విన్నావా ఎంత బాధ అనిపిస్తుందమ్మా నీకు? ఎవరికో ఇచ్చి చేసినావు కానీ
కాదన్న, భూమి లేని ఎట్లా బతకాలి? kcr ఓడిపోయినందుకంటే మీరు అందరు ఏడుస్తున్నారు అన్న గొడవ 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 కూడా.
ఏంది?
ఎట్లా గయ్య గయ్య పోసుకుంటుంది.
అరే నేను వినన్నా వింటలేదు. ఇక్కడ ఛాయ అమ్ముకునేది చెల్లె ఉన్నది. అమ్మ మీరు అట kcr ఓడిపోయినందుకంటే రోజు ఏడుస్తున్నారు.